హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. బాగున్నారు అందరూ? ఇక బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు సాయంత్రం వరకు టెట్ కీ వస్తుందని, విడుదల అవుతుందని మాత్రం తెలుసు. చూద్దాము సాయంత్రం వరకు. ఈనాడు పేపర్ ఈరోజుది అన్నీ చదువుతాను, ఒక్కసారి చూడండి. ఓకే, టెన్షన్ తీసుకోవద్దు, ఎన్ని వచ్చినా ఏది వచ్చినా అస్సలు టెన్షన్ తీసుకోవద్దు. ఇక ఇరవై నాలుగు రోజు ఈ రోజు దాకా ఇరవై నాలుగు. ఓకే, ముందుగా చూడండి. వెల్లువెత్తిన పెట్ పెట్టుబడుల పెట్టుబడులు తొంభై ఒకటి వేల ఐదు వందల కోట్ల ఒప్పందాలు. అమెజాన్ రూపాయలు అరవై వేల కోట్లు. ఇది ముంగడ చదువుదాం. ఓకే, టిల్మన్ గ్లోబల్ హోల్డింగ్స్ రూపాయలు పదిహేను వేల కోట్లు. అక్షిత్ గ్రీన్ టెక్ రూపాయలు ఏడు వేల కోట్లు. ఉర్సా క్లస్టర్స్ ఐదు వేల కోట్లు. బ్లాక్ స్టోన్ నాలుగు వేల ఐదు వందల కోట్లు. ఇన్ఫోసిస్ విప్రోల భారీ విస్తరణ. ఇవోదస్ వేదిక సీఎం రేవంత్ రెడ్డి బృందాలతో పలు సంస్థలు ఎంఓయూలు. వీటి ద్వారా ఇరవై ఐదు వేల ఎనిమిది వందల మందికి పైగా ఉద్యోగాలు పొందే వీలు. ఓకే, ఇక్కడ ఏం లేవు. ఏఐ గ్రీన్ ఎనర్జీ డేటా సెంటర్లకు కీలకంగా తెలంగాణ. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర మంచిగా డిఎస్సికి సీక్వెన్స్గా second third sixth class to tenth వరకు సోషల్ ఉన్నాయి, థర్డ్ క్లాస్ టు టెన్త్ వరకు తెలుగు ఉన్నాయి. అండ్ ట్రిక్స్ ద్వారా ఇంకా చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. సైకాలజీ ఉంది అండ్ ఈ అవేంటి సైన్స్ కూడా ఉన్నాయి. సో సీక్వెన్సీగా తెలుగు మంచిగా సోషల్ ఉన్నాయి. ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో ఉంది. నూట పదమూడు లెసన్ నూట పన్నెండు లెసన్స్ ఉన్నాయండి సోషల్లో. ఓకే, దయచేసి చూడండి. ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క వీడియోకి యాభై నుంచి వంద మార్కులు, వంద ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి ఒక్కొక్క లెసన్కి, లెసన్ వైజ్గా కంటెంట్గా. ఓకే, చూడండి ఒక్కసారి. స్థిరాస్తి వెంచర్లు, పరిశ్రమలు, సాగు భూములేనట. ఇవి ఏమిటో ఇంపార్టెంట్ ఉన్నాయి చూద్దాం. ఓకే, జన్మహత పౌరసత్వ రద్దు ఆదేశాల నిలిపివేత. నిన్ననే ఎక్కిండి, ఇలా అట్లా చేసిండు, మళ్ళీ ఇలా నిలిపివేతారు. కొత్త ఇంధన విధానంతో రాష్ట్రానికి అధిక పెట్టుబడులు. ఇద్దరు కుమార్తెలను ఉరివేసి మహిళ ఆత్మహత్య. చేసుకోవద్దండి ఆత్మహత్య, మోటివేట్ చేయాలి. వర్సిటీలపై రాష్ట్రాలకు స్వేచ్ఛ లేకుంటే ఎలా? తాబేళ్ల సమావేశం ఏమిచ్చిందో సందేశం. సుశీరయ్య ఈడ సందేశం ఇస్తుంది, గట్లున్నది పిక్చర్ అని చెప్తున్నాడు. ఓకే, ఇక ఇక్కడ చినార్ వృక్షం ఇక సురిష్ సురక్షితం జమ్మూ కాశ్మీర్లో అది. ఓకే, తర్వాత ఇదిగో రామ్ గోపాల్ వర్మకు మూడు నెలల జైలు శిక్ష అండి. అరెస్ట్ వారెంట్ జారీ చేసిన ముంబై కోర్టు. ఎప్పుడో ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు కదా ఆయన. చెక్ బౌన్స్ అట. చెక్ బౌన్స్ కేసులో సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ.
ఉపకార వేతనం ఇక కాగితం రహితం. ఓకే, ఎస్సీ విద్యార్థుల వ్యక్తిగత బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ. కేంద్ర ప్రతిపాదికను రాష్ట్రం అంగీకారం మొదలైన కార్యాచరణ. ఓకే, చూడండి ఒకసారి ఇది దరఖాస్తు విధానం. ఇదిగోండి తొందర ఇకాయిస్కి సుభాష్ చంద్రబోస్ ఆపద్ ఆపద ప్రబంధ్ ఆపద ప్రబంధ పురస్కారం. ఈనాడు ఈనాడు ఢిల్లీలో ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కోవడంలో నిస్వార్థంగా సేవ చేసిన సంస్థలు, వ్యక్తులకు కేంద్ర హోంశాఖ మంత్రి ప్రదానం చేసే సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధ్ పురస్కారం రెండు వేల ఇరవై ఐదు హైదరాబాద్లోని ఇకాయిస్కు పరిశీలి పరిశీలించి పరిశీలించింది వరించింది వరించింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఐదవ జయంతి పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ఈ అవార్డును రెండు వేల పంతొమ్మిది నుంచి ఏటా జనవరి ఇరవై మూడవ తేదీన ఇరవై కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తోంది. ఇప్పటి వరకు ముగ్గురు వ్యక్తులు, ఆరు సంస్థలు దీన్ని అందుకున్నాయి. ఈ అవార్డుకు ఎంపికైన సంస్థలకు రూపాయలు యాభై ఒకటి లక్షల నగదు ధృవపత్రము, వ్యక్తులకైతే ఐదు లక్షల నగదు ధృవపత్రము అందిస్తారు. ఈ ఏడాది ఈ అవార్డు కోసం రెండు వందల తొంభై ఏడు నామినేషన్లు రాగా అందులో ఇన్కాయిస్ను కేంద్రం ఎంపిక చేసింది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోరు, ఇది ఏమో మేబీ రావచ్చేమో. ఓకే, ప్రబంధ్ ఇంకో చూడండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ మెయిన్ పేజీలు. చంద్రశేఖర్కు ప్రత్యేక జీవన సాఫల్య పురస్కారం. రాష్ట్రంలో పర్యావరణ పరిరక్షణ సుర సురక్షితకు చే చేసిన విశిష్ట సేవలకు ఐఎఫ్ఎస్ అధికారి డాక్టర్ జి చంద్రశేఖర్ రెడ్డికి ప్రత్యేక జీవన సాఫల్య పురస్కారాన్ని ప్రదానం చేస్తున్నట్లు రాజ్ భవన్ గురువారం ఒక ప్రకటనలో తెలిపింది. తెలంగాణలో చంద్రశేఖర్ రెడ్డి పచ్చదనాన్ని, పర్యావరణ వ్యవస్థను పెంపొందించడమే కాకుండా దూరదృష్టితో పలు కార్యక్రమాలను నాయకత్వం వహించారని, ఇందుకు గాను ఆయనను అభినందించినట్లు రాజ్ భవన్ వెల్లడించింది. ఏమో ఏవి ఇస్తాయో తెలియదు కదా, ఎక్కడికెళ్ళో ఇచ్చిండు అనుకుంటాం. ఇట్లా చిన్న చిన్నగా బిట్లు లాగా ఇస్తాడు పేపర్లో. ఓకే, పేపర్లు చదవడం మాత్రం మర్చిపోవద్దండి. ఉద్యోగ క్యాలెండర్లో ఆచార్యుల నియామకాలు అంతే. సో ఇగో ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ ఏం లేవు, అన్నీ సెకండ్ పేజీలో ఫోర్త్ అవి పేజీలో వచ్చినాయి ఉన్నాయి. సో ఇక్కడ ఒక్కటి ఆర్టీసీలో ఉందండి. ఆర్టీసీలో అప్లై చేసిన వాళ్ళు ఇదిగోండి, ఆర్టీసీలో నియామకాలు చేపడుతున్నాం. ఓకే, ఇదిగోండి, చంపేస్తున్న చదువులు, ప్లీజ్ దయచేసి చదవండి. రూపాయి బలపడేదేలా ఆ ఆత్మను పట్టివ్వండి. అమెరికా కేంద్ర బ్యాంకు అయిన ఫెడరల్ రిజర్వ్ తమ దేశంలో ద్రవ్యోల్బణ కట్టడికి వడ్డీ రేట్లు పెంచుతోంది. దానివల్ల డాలర్ విలువ ఆకాశానికి ఎగబాకుతోంది. ఫలితంగా రూపాయి విలువ ఇటీవలి కాలంలో బాగా క్షీణిస్తోంది. ఇది ఎలాంటి పరిణామాలకు దారి తీస్తుంది? రూపాయి విలువలను బా బలపరచాలంటే ఏం చేయాలి?
ఇదిగోండి ఎంత బాగా చెప్పాడు. మనం చేసే కృషిని బట్టి, సామర్థ్యాన్ని బట్టి మన విజయం ఉంటుంది. అంతేకాని ఎవరో మన గురించి ఏర్పరచుకునే అభిప్రాయం మన విజయాన్ని, గొప్పతనాన్ని నిర్ణయించదు. కరెక్టే కదా? అందుకే మనం గట్టిగా ఉండాలి, మన ఆలోచనలు గట్టిగా ఉండాలి. అమెజాన్తో భారీ ఒప్పందం, వెల్లువెత్తిన పెట్టుబడులు వస్తున్నాయిగా. గోపన్పల్లిలో విప్రో కొత్త క్యాంపస్. ఓకే, ఇన్ఫోసిస్ భారీ విస్తరణతో కొత్తగా పదిహేడు వేల IT ఉద్యోగాలు. దావోస్లో తెలంగాణ రైజింగ్. నిన్నటి దరిద్రపోడు చూడండి, ఆమెతో కలిసి ఉండాలని ఆలీని మట్టుబెట్టాడు. పక్కా ప్రణాళికతో భార్యను హత్య చేసిన గురుమూర్తి ఓ వెబ్ సిరీస్ ప్రేరణతో మృతదేహం మాయం. ఒక పని నెగిటివ్ అంటే నెగిటివ్, పాజిటివ్ అంటే పాజిటివ్ అండి. ముక్కలు చేసి బకెట్ నీళ్ళలో హీటర్తో ఉడకబెట్టాడు. చివరికి ముద్దను చెరువులో విసిరేశాడు. చెప్ చదువుకోవడానికే ఎంత ఇబ్బందిగా ఉంది. వాళ్ళ వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారో చూడండి. ఎలుక జోస్యం ఇక నవ్వుకోర్రి ఎప్పుడు. చిలుక జోస్యం అందరికీ తెలుసు, కానీ ఓ చిన్ని ఎలుక కూడా తమిళనాడులో జోస్యం జోస్యం అట జోస్యం చెప్తూ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఫోన్ ఇక అందరూ <laughs> చిలుక ఈ ఎలుక కూడా చెప్తుంది అట. చూసిరా, కలికాలం అంటారు దీన్నే, కలికాలం. ఈరోజు స్టార్టింగ్లోనే ఇచ్చాడు రెండు మూడు అవన్నీ రెండు మూడు పేపర్స్ లాగా ఇస్తున్నాడు, పేజెస్ ఎక్కువ ఎక్కువైన. సీనియర్స్లో రాకర్స్, జూనియర్స్లో heroes. E S L cricket trophy Rayalaseema Hyderabad సొంతం. లక్ష్యసేన్ సాత్విక్ జోడీ నిష్క్రమణ. రోహిత్ మూడు, జైస్వాల్ నాలుగు, గిల్ నాలుగు, పంత్ ఒకటి. మెరిసిన త్రిష షబ్నం. స్వైటెక్ కి కిస్ చెక్. లక్ష్యసేన్ సాత్విక్ జోడీ నిష్క్రమణ. ఇగో గుకేష్, గుకేష్ గురించి తప్పకుండా ఆన్సర్ వస్తుంది. ఆన్సర్ అంటన్నా క్వశ్చన్ అయితే తప్పకుండా వస్తుందండి. చెస్ చెస్ స్టార్ దొమ్మరాజు గుకేష్ ర్యాంకింగ్లో అత్యుత్తమ భారత ప్లేయర్గా నిలిచాడు. ఫీడర్ ర్యాంకింగ్లో గుకేష్ రేటింగ్ రెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు రేటింగ్ పాయింట్లు నాలుగో స్థానాన్ని దక్కించుకున్నాడు. టాటా స్టీల్ చెస్ టోర్నీలో రెండో విజయాన్ని అందుకున్న ఈ కుర్రాడు రేటింగ్కు మెరుగుపరుచుకుంటున్నాడు. ఓకే, ఇవి చాలా ఉన్నాయి. ఆయనది గుకేష్ది ఏది కానీ ఖచ్చితంగా బుక్కులు ఇప్పుడు రిలీజ్ అయితే ఇస్తాడు. కరెంట్ అఫైర్స్లో గుకేష్ గురించి తప్పకుండా ఒక క్వశ్చన్ గ్యారంటీది. రూపాయిపై జోక్యం వద్దు, ఆర్బీఐ పూర్వ గవర్నర్ల సూచన.
ఎస్ఐబిలో కుటుంబ వ్యాపార సదస్సు, డాక్టర్ రెడ్డీస్ ఆదాయంలో పదహారు శాతం వృద్ధి. రష్యా నుంచి మార్చిలో చమురు సరఫరాకు ఇబ్బందులు తప్పవేమో. నేను మొత్తం చదువుతున్నా, ఎందుకంటే ఇప్పుడు పోయి చదువుతారు కదా, నైట్ అయినా చదవండి ఖచ్చితంగా. ఓకే, రెండో రోజు కొనసాగిన లాభాలు. నైట్ మీకు ఎప్పుడు అయినా సరే పేపరు చదవండి, ఎందుకంటే మార్నింగ్ టైం లేని వాళ్ళు తప్పకుండా చదవాల్సిందే. ఇద్దరు కుమార్తెలకు ఉరివేసి మహిళ ఆత్మహత్య, పాపం చూసారా. అంబేద్కర్ వర్సిటీ వీసీ నియామకంపై వివరణ ఇవ్వండి. ఏం లేదు ఇక. ఇగో కొన్ని మంచి విషయాలు. గంట నిద్ర, పరీక్షల పరీక్షలని అదే పనిగా నిద్ర మేల్కొని చదివితే జ్ఞాపకశక్తి మీద ప్రభావం పడుతుంది. చదివింది మొత్తం మర్చిపోతారు. కనీసం ఏడు గంటలు నిద్రపోయిన పిల్లలు అంతకన్నా తక్కువ నిద్రపోయిన పిల్లలతో పోలిస్తే పరీక్షలు బాగా రాసినట్లు అధ్యయనాల్లో వెల్లడైంది. ఇక అయితే పడుకోవడానికి మూడు గంటల ముందే తేలికపాటి ఆహారం అది తక్కువగా పెట్టాలి. తర్వాత ఒకవేళ మంచి ఆకలిగా అనిపిస్తే హోల్ గ్రెయిన్ సెరియల్స్, నట్స్ ఇవ్వచ్చు. ఇక ఇట్లా చెప్తున్నాడు ఇవన్నీ, అవి పెద్దోళ్ళ కోసం కూడా. ఓకేనా? జర మీరు కూడా ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అని అది ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. మీకు తెలుసా, యూనివర్సిటీ ఆఫ్ ఎడిన్బర్గ్ ప్రకారం మొదట పుట్టిన పిల్లలకి చిన్నవారి కంటే మెరుగైన ఆలోచన శక్తి ఉంటుంది. అన్ ఎందుకంటే ముందు పుట్టిన పిల్లలకు తల్లిదండ్రుల నుంచి అందే మెంటల్ స్టిమ్యులేషన్ ఎక్కువట. అంటే వారితో కలిసి కూర్చొని ఆడడం, చదవడం, క్రాఫ్ట్స్ చెయ్యడం వంటివి ఎక్కువగా చేస్తారట. తర్వాత పుట్టే పిల్లలతో అంత సమయం గడపలేరట. ఇది నా జీకే కాదు కానీ తెలియాలని చెప్తున్నాడు, ఇది ఇచ్చిండు కాబట్టి. పిల్లలకు పిల్లలకు చిన్న వయస్సు నుంచి పోషకాహారం ఇవ్వడం అనేది అత్యంత తెలివైన పెట్టుబడి. చూసిరా, రాబడి ఊహించినంత ఎక్కువగా ఉంటుంది. పరీక్షల వేళ పోషకాహారం ఇద్దామిలా. ఇగో ఈరోజు అన్ని అడ్వర్టైజ్లే ఉన్నాయి. ఇరవై నాలుగు ఇగో ఈరోజు అన్ని పేపర్ మొత్తం అడ్వర్టైజ్లు అవే ఇవే ఉన్నాయి. ఓకే, ఇంకోటి ఒకటి ఉంది ఇక్కడ ఒకటి. ఓకేనా? మరి ఈరోజు ఏం లేవు అంత స్పెషల్గా. ఇగో లాస్ట్ పేజీలో ఏం లేదు, మంచి కారు ఉన్నది, సూపర్. కొందాం, జాబ్ వస్తే కొందామని. ఏ సింపుల్గా అగ్వా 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 అగ్వా, ఇగో గింతేనట అగ్వా అగ్వా అగ్వా. ఓకేనా? మంచిగా కొందాం మరి, కలలు కందాం, కొందాం, కలల్ని సాకారం చేసుకుందాం. ఓకేనా? ఓకే, మరి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో ఓకే, కీ వస్తుంది, కీ అంటున్నా, రెస్పాన్స్ షీట్ వస్తుంది, ఏం టెన్షన్ పడద్దు. ఓకేనా? Thank you for watching. Bye, take care.